Nandyal Saibaba Nagar లో ఉన్న కోబ్రా మసీద్ కు సంబంధించిన షాపుల ఫంక్షన్ హాల్ కు సంబంధించిన వాటి బాధ్యతలను ఇమాముల సంఘం అధ్యక్షుడు అంజద్ సిద్దిక్ స్వీకరించారు. గతంలో వైఎస్ఆర్ పార్టీకి చెందిన కొంతమంది కోబ్రా మసీద్ కు చెందిన ఆస్తులను అభివృద్ధి చేస్తామంటూ వాటికి ఎలాంటి బిల్లులు లేకుండా జమ చెప్పకుండా వారే అనుభవించడంతో మసీద్ కు ఎలాంటి అభివృద్ధి చేయకుండా ఉండడంతో ఈ సమస్యను మంత్రి ఎన్ఎండి ఫారూక్ దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే స్పందిస్తూ సమస్యను పరిష్కరించి ఇమాముల సంఘం అధ్యక్షుడు అంజద్ సిద్దిక్ అప్పగించడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులందరూ మర్యాదపూర్వకంగా ఎన్ఎండి ఫారూక్, ఎన్ఎండి ఫిరోజ్ ను ఘనంగా సత్కరించారు.
మంచి షాదీఖానా రేకల రూపును మార్చి మీ అంతా చేస్తాను, కావాలంటే ఎంత అయితే అంత వరకు శాంక్షన్ చేస్తాను, 50 లక్షల నుంచి 70 లక్షల వరకు ఇస్తాను, మీ షాదీఖానా బాగా చేసుకోండి అన్నారు. ఇంతకు ముందు మేము మా పెద్ద మనుషులు 2019లో పెద్ద మనుషులకు మేము ఈ షాదీఖానా డెవలప్మెంట్ చేస్తాము, మేము కృషి చేస్తాము, మేము సర్వీస్ చేస్తామని వేరే మా పెద్ద మనుషుల్ని కలిసి మాకు షాదీఖానా ఇవ్వండి, మేము కూడా డెవలప్మెంట్ చేస్తానని 19-20 కరోనా ఉన్నది. తర్వాత మేము బీదల కోసము 7,000 రూపాయలు మేము పెడితే వాళ్ళు మాకాడ తీసుకొని మేము బీదోళ్లకు సహకారం చేస్తాము, సర్వీస్ చేస్తామని తీసుకొని వీళ్ళందరూ ఏం చేశారంటే కట్టుగదిగా చేసి ఆ మసీద్కి ఆ షాదీఖానాకు 7,000 నుంచి 15,000 చేసి తర్వాత పక్కన ఉన్న రూములంతా బంద్ చేపించి ఉన్న మాకు మెయింటెనెన్స్ ఇమాం మోజన్లకు మెయింటెనెన్స్ లేకుండా చేసి చాలా ఇబ్బంది పెట్టినారు. మేము చాలా ఇబ్బంది తట్టుకున్నారు. మా పెద్ద మనుషులకు కూడా సలహా ఇచ్చాను, మేము నిబ్బరంగా పోతాము, ఎంత ఇబ్బందులు పెట్టినా కానీ చూస్తాను, దేవుడు ఉంటాడు కదా అని ఈ రోజు కోసం చేసినారు. ఎదురు చూసినాము. దేవుని దయ వల్ల, అందరి దువా వల్ల ఈ రోజు మా సారు మాకు ఎమ్మెల్యే కూడా అయినాడు, మినిస్టర్ అయినాడు. మేంకి సార్కి ఎప్పుడు ఎలవెల్లా దేవునితో దువా చేస్తున్నాము. సారు సాయ అండదండలు మాకందరి మా ఉండాలని మేము అల్లాసి దువా చేస్తూ సార్కు చేసినందుకు మేము చాలా చాలా thanks చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరూ ముస్లిం సోదరులకందరికీ సంతోషిస్తూ వాళ్ళకు అందరికీ సలాములు చేస్తూ అది ఇలాగే కలిసి కట్టుగా మేమంతా ఒకటైతే ఇన్షాల్లా రేపు పొద్దున రేపు అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా కానీ సార్ ఆధ్వర్యంలో చేస్తామని మేము అందరము ముస్లిం సోదరులు అందరూ సార్ కూడా హామీ ఇస్తూ మీ అడుగుజాడల్లో నడుస్తామని కూడా మేము ఘంటాపథంగా చెప్తున్నాం.
కోట్లు 500 కోట్లు కేంద్ర ప్రభుత్వం వచ్చింది. నువ్వు దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తే ఆ ఫండ్స్ రిలీజ్ అవుతాయి. మ్యాచింగ్ గ్రాంట్స్ ఇచ్చి ఏం చేశాడంటే ఆయన మళ్ళీ సొంత ఆయన నవగ్రహాలు వాడుకున్నాడు. ఒక్కటి కూడా ఖర్చు పెట్టలే. వచ్చిన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బును మ్యాచింగ్ గ్రాంట్ 40% ఇచ్చింటే ఈ రోజు నీకు దాదాపు 500-600 కోట్లు 7 కోట్ల రూపాయలు ఇస్తే ఎంతో మంచి ఉపయోగమైన కార్యక్రమం చేసేవాడు ముస్లిం మైనార్టీలకు. ఆ డబ్బు వేసి తనకు కావాల్సిన పనులు చేసుకున్నాడు ఆయన. ఇది మన అభ్యున్నతి కోసం, మన అభివృద్ధి కోసం ఇచ్చిన డబ్బులు. అది చూసా నేను. అది మళ్ళా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తే 500 కోట్లు 400 కోట్లు వస్తాయి. దాన్ని కూడా మనం చాలా వరకు జీవోలు ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇక్కడే కాదు, ఆత్మకూరు కానీ వెలుగోడు కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చాము. అవన్నీ రిలీజ్ 60 కోట్ల రూపాయలు ఉన్నాయని కూడా నేను అవన్నీ రిలీజ్ చేసిన బాధ్యత ఉంది. రివైజ్ ఎస్టిమేట్ వేయాలి, ఆ పాత ఎస్టిమేట్ కాబట్టి దాన్ని చూసి మాట్లాడిన తర్వాత దీన్ని ఫైనలైజ్ చేద్దాం. కాబట్టి మీకు చాలా గ్రామాల నుంచి వచ్చిన వారు ఉన్నారు. చేపలు కూడా డబ్బులు ఇచ్చారు, అందరు చాలా మనుషులకి ఇచ్చారు. చేపలు ఇది అన్ని నేను దగ్గర జీవో కూడా ఇచ్చా. ఆ పోయి మీరు పోయి ఆ జీవో తీసుకుని పోయి ఈ పోయావా అని చెప్పాను నీకు. పోయి ఈ పో కిషోర్ కుమార్ రెడ్డి గారికి ఏమైనా వస్తే పలుకోలేదు, పలుకోలేదు, చేయరు వారు, ఏం చేయలే. ఏమంటే డబ్బులు ఉన్నాయి, 2 కోట్లు 2,000 3,000 ప్రజలు కొట్టేస్తారు, తిక్కనా కొడుకులు అనుకునే ప్రజలు.